ప్రజలు కూడా సహకరించాలి. మీ వంతు పాత్రని మీరు కూడా పోషించాలి. మన ఇంటిలో అడ్డమైనల్లా తీసుకొచ్చేసి మనం కాలువల్లో పడేస్తే ఆ కాలువ కంపు భరించాల్సింది కూడా మీరే. ఆ నీరు స్టాగ్నేట్ అయితే అక్కడ వచ్చే దోమల వలన బెడదను కూడా మీరే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు రోడ్డు మీద పశువుని కాలువలో చిమ్మటం కానీ, ఇంట్లో వేసుకుని కాలువల్లో కూరగాయలు తరిగిన వేస్ట్ కానీ, పేపర్లు కానీ, కప్పులు కానీ అవన్నీ కూడా కాలువల్లో ఉంటే మరి మురుగునీరు పోవడానికి అడ్డంగా నిలుస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా మరి చెత్త కలెక్ట్ చేయడానికి మీ ఇళ్లలో చెత్త బకెట్లో మరి అందించే ప్రయత్నం కూడా చేస్తాము. ప్రజలందరూ కూడా పారిశుద్ధ్యంతో సహకరించాలి. అది ఒక ప్రభుత్వ బాధ్యత, మున్సిపాలిటీ బాధ్యత కూడా కాదు. మీ ఇంటి మీ పరిసరాలు శుభ్రంగా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు, చక్కగా ఫినాయిల్ వేస్తున్నారు, ఒకటి మూడు సార్లు బండలు అరిగిపోయేదాకా రుద్దుతా ఉన్నారు. కానీ మీ ఇంటి ముందుకున్న కాలువ కూడా మీకు అంటు రోగాలు తీసుకొస్తుంది. కాబట్టి దాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మాచర్ల అభివృద్ధికి మా వంతు సహకారం మేము అందిస్తాము. అలాగే మాచర్లలో ఏవైతే సమస్యలు ఉన్నాయో గత పదిహేను సంవత్సరాలుగా చాలా సమస్యలు మరి పట్టించుకునే పైన వీటన్నిటినీ కూడా దశల వారీగా మేము పూర్తి చేసి ఒక మంచి పట్టణంగా మాచర్లను తీర్చిదిద్దుదాం. ఇందులో మరి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా సహకరించాల్సిందిగా మరి సభాముఖంగా వారిని కూడా కోరుకుంటూ, ఈ అవకాశం ఇప్పటికే చాలా కాలాతీతమైంది, కొందరు ఆకలితో ఉన్నారు. మరి కొద్దిగా ఆ కార్యక్రమాలు లేట్ అయినందువలన నేను
టాయిలెట్స్ టాయిలెట్స్ టాయిలెట్స్.
మరి అలాగే గత రెండు నెలలుగా మేము మాచర్ల పట్టణంలో సెంటర్లో ముఖ్యంగా మహిళల కోసం పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనలు ఆమోదించిన ఆలస్యమైంది. మరి త్వరలో మా కొత్త కమిషనర్ కొత్త కమిషనర్ గారు రాబోతున్నారు. వచ్చిన తర్వాత నిర్మాణాన్ని మొదలుపెట్టి శరవేగంగా పూర్తి చేస్తాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఆలస్యానికి ముఖ్యమైన కారణం నేనే కూడా కాబట్టి నన్ను క్షమించమని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు డ్వాక్రా మహిళలకు నూట తొమ్మిది గ్రూపులకి ఏడు కోట్ల పద్నాలుగు లక్షలు చెక్కులు అందించవలసిందిగా కోరుతున్నాం.
మరి వికలాంగుల పెన్షన్ ని ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. ఇవన్నిటితో పాటు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చాలా గ్రామాల్లో అలాగే మాచర్ల పట్టణంలో చాలా వార్తల్లో తిరుగుతున్నప్పుడు కూడా నీటి సమస్యని ఎత్తి చూపడం, కొన్ని చోట్ల అయితే మేమే స్వయంగా ట్యాంకర్లను పెట్టి కొనించడం జరిగింది జరిగింది. అనేక ఆశలు ఆకాంక్షలు మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని, ఇది మీకోసం పనిచేసే ఒక మంచి ప్రభుత్వం అని, సంఘంలో శాంతి భద్రతలు కాపాడుతుంది, అలాగే మీ ఆస్తులకు ఆడబిడ్డలకు రక్షణ కల్పిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మాచర్ల పట్టణ అభివృద్ధికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని, దశల వారీగా దాన్ని అభివృద్ధి చేస్తామని, అలాగే ఈ మధ్య తరచూ వింటా ఉన్నాం, ఎక్కడ చూసినా ఆడవాళ్ళ మెడల్లో గొలుసులు లాక్కొని పోతున్నారు. పోలీస్ వారి నేతృత్వంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మరి జరుగుతున్న నేరాన్ని అరికడతామని చెప్పి చెప్తూ, బుగ్గవాగు నుంచి మాచర్ల పట్టణానికి దాహార్తిని తీసే వంద కోట్ల పైన పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే మరి ఆరోగ్య కేంద్రాలు ప్రైవేట్ కూడా పూర్తి స్థాయిలో మాచర్లలో లేనందువలన మరి ఇబ్బంది పడుతున్నారు. ఉన్న హాస్పిటల్ని వంద పడకల పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పట్టణంలో మరి ట్రాఫిక్ సమస్య కూడా ఇబ్బందిగా ఉంది. త్వరలో పోలీస్ అధికారులతో కూడా మాట్లాడి, మున్సిపల్ అధికారులతో మాట్లాడి దీన్ని ఏ విధంగా నియంత్రించాలని ఆలోచన చేస్తాం. ఆటో నగర్ని మండాది రోడ్లో ఏర్పాటు చేస్తాం. అదే సందర్భంలో రింగ్ రోడ్డు నుంచి రాయవరం జంక్షన్ వరకు ఉన్న టౌన్ లో నడుస్తున్న ఏదైతే మరి ఆర్ఎండ్బి రోడ్డు ఉందో దాన్ని మరింత వెడల్పు చేసి పక్కన నూతనంగా డ్రైన్లు నిర్మించి మెయిన్ డ్రైన్ అన్నింటినీ కూడా పునరుద్ధరించి వాటిని.